మహిళల ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ రసవత్తరంగా సాగుతోంది. Defending champion Royal Challengers Bengaluru కథ ముగిసింది. ప్లే ఆఫ్స్ కు చేరకుండానే ఆ జట్టు ఇంటిదారి పట్టింది. ఇప్పటికే ప్లే ఆఫ్స్ నుంచి నిష్క్రమించిన యూపీ వారియర్స్ పోతూ పోతూ ఆర్సీబీని కూడా తీసుకెళ్లిపోయింది. తాజాగా జరిగిన కీలక మ్యాచ్లో ఆర్సీబీ యూపీ వారియర్స్ చేతిలో పోరాడి ఓడింది. వరుసగా ఐదు ఓటములతో ఈ సీజన్ నుంచి ఆర్సీబీ నిష్క్రమించింది. మొదట బ్యాటింగ్ దిగిన యూపీ వారియర్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లు కోల్పోయి రెండు వందల ఇరవై ఐదు పరుగుల భారీ స్కోర్ సాధించింది. డబ్ల్యూపీఎల్ చరిత్రలో ఇది అత్యధిక స్కోర్. చేసింగ్ లో రిచా ఘోష్ పోరాడినా ఫలితం దక్కలేదు. దీంతో ఆర్సీబీ పంతొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల పదమూడు పరుగులకి ఆలౌట్ అయింది. కెప్టెన్ స్మృతి మంధాన విఫలమవడం కొంప ముంచింది. చివర్లో స్నేహరాణా విధ్వంసం సృష్టించిన జట్టును గెలిపించలేకపోయింది. ఈ ఓటమితో టోర్నమెంట్ నుంచి వైదొలిగింది ఆర్సీబీ. విమెన్స్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఐదు జట్లు పాల్గొంటే మూడు జట్లు ప్లే ఆఫ్స్ లో చోటు దక్కించుకున్నాయి. మిగిలిన రెండు జట్లు ఇంటిదారి పట్టాయి. ఢిల్లీ క్యాపిటల్స్ ఎనిమిది మ్యాచ్లు ఆడి ఐదు విజయాలతో పాయింట్ల పట్టికలో టాప్ ప్లేస్ లో నిలిచింది. ఆ తర్వాత ఎనిమిది పాయింట్లతో గుజరాత్ రెండో స్థానంలో నిలవగా, మూడో స్థానంలో నిలిచిన ముంబై ఇండియన్స్ కూడా ఎనిమిది పాయింట్లతో ప్లే ఆఫ్ స్థానాన్ని దక్కించుకోగలిగింది. ఈ టోర్నీ ఆరంభం నుంచి U P Warriors, Royal Challengers Bengaluru utter flop అవుతూనే ఉన్నాయి. ముఖ్యంగా రాయల్ ఛాలెంజర్స్ వరుసగా రెండు విజయాలతో ఊపు మీదున్నట్లు కనిపించినా తర్వాత చేతులెత్తేసింది. ఏకంగా ఐదు మ్యాచ్లలో ఓడిపోయింది. వరుస ఓటములతో కేవలం నాలుగు పాయింట్లు మాత్రమే సాధించగలిగింది. ఇక ముంబై రెండు మ్యాచ్లు, గుజరాత్ జైంట్స్ ఒక మ్యాచ్ ఆడాల్సి ఉంటుంది. ఆ తర్వాత వచ్చిన ఫలితాల ఆధారంగా నేరుగా ఫైనల్ వెళ్లే జట్టు తెలిసిపోతుంది. అనంతరం ఎలిమినేటర్ ఆడే జట్లు ఖరారవుతాయి. ఎలిమినేటర్ మ్యాచ్ల్లో గెలిచిన జట్టు ఫైనల్ కు వెళ్తుంది. మొత్తం మీద డిఫెండింగ్ ఛాంపియన్ హోదాకు తగిన ఆట తీరు కనపరచడంలో తమ జట్టు విఫలమవడం ఆర్సీబీ ఫ్యాన్స్ ను నిరాశకు గురిచేసింది.